జగన్ అక్రమాస్తుల వ్యవహారమేమో గాని సామాన్య జనం తమెప్పుడూ వినని పదాలకు అర్థాలను గూగుల్ తల్లిని అడుగుతూ తెగ బిజీగా మారిపోయారు. ఏంటా పదాలు అనుకుంటున్నారా? తాజాగా ఏపీ సీఎం జగన్ అక్రమాస్తుల వ్యవహారంలో సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. క్విడ్ ప్రోకో జరిగినట్లు నిర్ధారణకొచ్చిందట. అసలేంటి క్విడ్ ప్రోకో అంటూ జనం సెర్చ్ ఇంజిన్ల మీద సర్వర్లు జామయ్యే రేంజ్లో వెతుకులాట మొదలెట్టారట. క్విడ్ ప్రోకో అంటే సింపుల్గా చెప్పాలంటే మీకెంత మాకెంత, నీకది నాకిది. ఇంకా సినిమాటిక్గా చెప్పాలంటే అదేదో మూవీలో నాకేటి మరి నాకేటి అని కోటా శ్రీనివాసరావు అన్నట్లన్నమాట. సాధారణంగా ఏదైనా కార్పొరేట్ సంస్థ అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని సాయం కోరితే ఈ లబ్ధిని చేర్చినందుకు నాకేంటి, నా పర్సంటేజీ ఎంత అని అడగడం, ఇందుకోసం అంచనాల వ్యయాలు పెంచి దాంట్లో తమ వాటాను తీసుకోవడమే క్విడ్ ప్రోకో. ఇప్పుడు ఈ క్విడ్ ప్రోకో సడన్ గా తెర మీదకు ఎందుకొచ్చింది అంటే వైఎస్ హయాంలో జగన్ రెడ్డి చేసింది ఇదేనట. ఇది చెప్పింది ఎవరో కాదు, సాక్షాత్తు సుప్రీంకోర్టే ఈ కామెంట్స్ చేసింది. అసలు కార్యకలాపాలే ప్రారంభం కాని జగన్ కు చెందిన సంస్థలో Hetero group of companies, Aurobindo సంస్థ పెట్టుబడులు పెట్టినట్లు కోర్టు గుర్తించింది. ఏవన్గా ఉన్న జగన్ తన కంపెనీ ప్రారంభించకుండానే హెటిరో గ్రూప్ మూడు వందల యాభై రూపాయల ప్రీమియంతో షేర్లు కొనుగోలు చేసింది. దీనికి ప్రతిగా హెటిరోకు ఎనభై ఎకరాలు దారాదత్తం చేసింది అప్పటి ప్రభుత్వం. అందుకే ఈ కేసులో క్విడ్ ప్రోకో జరిగినట్లు కోర్టు వ్యాఖ్యానించింది. ఇవన్నీ దాచాలంటే దాగని నిజాలని కోర్టు తెలిపింది. హెటిరో గ్రూప్ మొత్తాన్ని ఎఫ్ఐఆర్లో చేర్చడం సరికాదని, కంపెనీ సిబ్బందిపై కేసు పెట్టాలి కానీ కంపెనీపై కాదు అంటూ వాదించిన హెటిరో తరపు న్యాయవాది వాదనలను కోర్టు తోసిపుచ్చింది. సిబిఐ పకడ్బందీగా ఛార్జ్షీట్ దాఖలు చేసిందని అభిప్రాయపడింది. క్విడ్ ప్రోకో మీద సిబిఐ తీగలాగడం మొదలెట్టింది. ఇక జగన్ డొంకంతా ఇప్పుడిప్పుడే కదులుతోంది. ముందుగా హెటిరో, అరబిందోలకు ఈ షాక్ కొట్టింది. ఇక విచారణ ముగిసి నిజాలు బయటపడితే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత జగన్ అండ్ కో కటకటాల రుద్రయ్యల అవతారం ఎత్తడం ఖాయంగా కనిపిస్తోంది. నేరము శిక్ష అంతే.